అందరికీ నమస్కారం. ఈరోజు చింతకాయ గురించి తెలుసుకుందాం. చింతకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది, జీర్ణక్రియకు చాలా మంచిది. చింతకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు సమస్యలు తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీర వేడి తగ్గిస్తుంది. చింత పానకం లేదా చింత రసం వేసవిలో తీసుకుంటే శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చింతకాయల్లో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ బలపడుతుంది, మలబద్ధకం తగ్గిస్తుంది. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకం సమస్యలు తగ్గి పేగులు శుభ్రంగా ఉంటాయి. గుండె ఆరోగ్యానికి ఉపయోగకరం. చింతలో ఉండే పొటాషియం, యాంటీఆక్సిడెంట్స్ రక్తపోటు నియంత్రణలో సహాయపడతాయి. బరువు తగ్గేందుకు సహాయం. చింతలో ఉన్న ఫైబర్ ఆకలి తగ్గించి మెటబాలిజం మెరుగుపరుస్తుంది. శరీరంలో ఉన్న విషపదార్థాలను తొలగిస్తుంది. డీటాక్స్ లక్షణాలతో శరీరాన్ని శుభ్రం చేయడానికి చింత సహాయపడుతుంది. చర్మానికి మేలు. చింతలో ఉన్న యాంటీఆక్సిడెంట్స్ వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. కండర నొప్పులు తగ్గిస్తుంది. చింతలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు నొప్పులను తగ్గిస్తాయి.